వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు కూడా పెరుగుతుండటంతో వేములవాడ ధర్మపురి కొండగట్టు ఇంటర్ లింకులు ఉంటాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అడిగిన వాటికి సమాధానం ఇచ్చారు మూడు ఆలయాలను కలుపుతూ బస్సుల లింకు ఏర్పాటు చేస్తామని అన్నారు లిఖిత పూర్వకంగా తీసుకుని బస్సులు ఏర్పాటు చేస్తామని తెలిపారు కొత్త రూటు పెంచుతున్నామని తెలిపారు జిల్లా మినరల్ ఫ్రండ్ ట్రస్ట్ డిఎంఎఫ్ కింద నాలుగు కోట్లను మంజూరు చేసింది మొదటి విడతగా ఒక కోటి ఇరవై నూట ఒక ఒకటి పాయింట్ ఇరవై కోట్లను విడుదల చేయడం అయింది బస్ డిపో నిర్మాణం కోసం ప్రభుత్వ భూమిని టీజీఎస్ఆర్టీసీకి అప్పగించినారు సి చెన్నూరులో బస్ డిపో నిర్మాణానికి టీజీఎస్ఆర్టీసీ టెండర్లను పిలిచింది రెండు వేల ఇరవై మూడులోనే ఇరవై తొమ్మిదో తారీఖు ఏడవ నెల విజయవంతమైన బిడ్డలకు పన్నెండు కూడా అప్పగించినాము ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నిర్మాణం పూర్తి కావాల్సి ఉండగా కాంపౌండ్ వాల్ పని పూర్తి బేస్మెంట్ లెవెల్ వరకు కూడా గదులో అయినవి నిర్మాణం గ్యారేజ్ పనులు పూర్తి అయినాయి అయితే ఆర్టీసీకి కేటాయించిన భూమికి సంబంధించి గౌరవ హైకోర్టు స్టే ఆర్డర్ ఉన్నందున ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగున తేదీన పని నిలిపివేయడం జరిగింది స్టే వేకేటండి చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి స్టే వేకేటానికి కాగానే వెంటనే ఆ పనులు ప్రారంభం పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగినట్టుగా పెద్దలు చెన్నూరు శాసనసభ్యులు అడిగినట్టుగా వారి బస్ డిపోకు సంబంధించి గతంలోనే డిఎంఎఫ్టీ కింద ఫండ్స్ ఇచ్చిన ప్రాసెస్ ఉంది కోర్టు స్టే వెకటి చేయడానికి కూడా మా డిపార్ట్మెంట్ మరొకసారి దాన్ని పునఃసమీక్షించమని కోరుతూ తొందరలోనే కోర్టు స్టే వెకటి కాగానే బస్ డిపో నిర్మాణం చేస్తామని చెప్తూ నూతన బస్సు రూట్లకు సంబంధించి వారు ప్రస్తావించినారు వారి దగ్గర లిఖితపూర్వకంగా తీసుకొని వాటిని అన్నింటినీ పరిశీలించి ఆర్టీసీ బస్సులో ఏర్పాటు చేస్తారు అధ్యక్ష తర్వాత గౌరవ వేములవాడ శాసనసభ్యులు అడిగినట్టుగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటే చాలా ఒక దక్షిణ కాశీ లాంటి టెంపుల్ శివరాత్రికి సంబంధించిన జాతర వస్తు ప్రత్యేకంగా ఎప్పుడు కూడా జాతరకు బస్సులు నడుపుతాము అదే అదేవిధంగా భక్తుల సంఖ్య పెరుగుతున్న దృష్ట్యా రోజువారి కూడా బస్సులు నడిపేటువంటి ప్రక్రియలో ఇప్పటికే ఆ సంబంధిత జిల్లా శాఖ మా అధికారులందరికీ కూడా సూచనలు చేయడం జరిగింది దాంతోపాటుగా వేములవాడ కొండగట్టు ధర్మపురి ముగ్గురు టెంపుల్ పక్క పక్కనే ఉంటాయి ముగ్గురికి ముగ్గురు టెంపుల్కి సంబంధించి కూడా ఇంటర్ లింక్ బస్సులు నడిపేటువంటి ఒక ప్రయత్నం ఎందుకంటే వేములవాడ వచ్చిన వాళ్ళు కొండగట్టు వెళ్తారు కొండగట్టు నుంచి ధర్మపురికి వెళ్తారు కాబట్టి ఆర్టీసీ పరంగా కూడా సౌకర్యం ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నాం దీనికి సంబంధించిన వారు కొన్ని కొత్త బస్సులు అడిగినారు అది కూడా లిఖితపూర్వకంగా తీసుకుంటాం అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ దాంతోపాటుగా గౌరవ శిర్పూర్ కాళ శాసనసభలో అడిగినట్టుగా బస్ డిపోకు సంబంధించి ప్రస్తుతానికి అవకాశం లేదు అధ్యక్ష జిల్లా కేంద్రాలు అయినటువంటి ములుగు తీసుకున్నాం ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఒక పాలసీగా జిల్లా కేంద్రాలు ఎదుగ దాదాపు పది పన్నెండు నెలల కిందన డిపోలు తప్ప మనకి రాలేదు కాబట్టి ప్రస్తుత పరిస్థితులలో డిపో ఏర్పాటు వెంటనే చేయలేం కానీ పరిశీలనలో ఉంటుంది తప్పకుండా స్థలానికి సంబంధించి మా శాఖ అధికారులకు ఏదైతే ఇప్పటికే మీరు స్థలం ఆర్టీసీకి డిపో కొరకు తీసుకున్నారో దాన్ని రక్షించుకుంటాం దాంతో పాటుగా కొత్త రూట్స్కి సంబంధించి కూడా వారిని పరిశీలన చేస్తామనే మాట మనం చేస్తూ ఆర్టీసీకి సంబంధించి రెండు మూడు అంశాలుగా ఈరోజు ఆర్టీసీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పెట్టిన తర్వాత అధ్యక్ష తెలంగాణలో మనం రెండు వేల పద్నాలుగు బైఫర్ అయిన తర్వాత ఆనాడు యాభై ఎనిమిది వేల మంది ఉద్యోగ ఉద్యోగస్తుల సంఖ్య ఉంటే ఇప్పుడు మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్కి వచ్చే నాటికి నలభై వేల మంది ఉద్యోగస్తులు అయిపోయినారు అధ్యక్ష దాని తర్వాత బస్సుల సంఖ్య కూడా అప్పటికొక కరోనా కావచ్చు సమ్మె సందర్భంలోపల బస్సుల సంఖ్య తగ్గించినారు ఇప్పుడు మహాలక్ష్మి పథకం తర్వాత గ్రామాల్లో బస్సుల డిమాండ్ పెరిగింది దానికి అనుగుణంగా ప్రభుత్వం ఆర్టీసీ బస్సులు కొత్తవి కొనుగోలు చేయడంతో పాటుగా ఆర్టీసీకి ఒక ఖచ్చితమైన నిబంధన పెట్టుకొని పదిహేను సంవత్సరాలు దాటినటువంటి బస్సులన్నిటిని స్క్రాప్ చేస్తూ ఉన్నాం అటువంటి బస్సుల రిప్లేస్మెంట్కు సంబంధించి కొత్తగా ఒక వెయ్యి బస్సులు ఆర్డర్ చేయడంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి అక్కా అందరి దగ్గర మహిళా సంఘాల దగ్గర నుంచి మండల సమైక్యల దగ్గర కూడా బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ హైర్ పద్ధతిన నడపడానికి ప్రభుత్వ పాలసీ నిర్ణయం తీసుకుంది అధ్యక్ష దాని తర్వాత రెండు వేల పన్నెండు తర్వాత నియామకాలు వాస్తవంగా కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ముప్పై ఎనిమిది నియామకాలకు ఇచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు రాయడం జరిగింది వాటన్నిటికి సంబంధించిన నియామకాలు కూడా జరుగుతా అధ్యక్ష దీంతో పాటుగా ఆరు వందల ఎందుకంటే ఆర్టీసీ ప్రజా సంస్థ కాబట్టి ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రగతి రావాలంటే అందరూ కూడా సభ్యులు సభ సహకారం అవసరం కాబట్టి ఒక చిన్న బ్రీఫ్ చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా ఆర్టీసీకి సంబంధించి కూడా ఏరియర్ బ్యాండ్స్ అన్ని కూడా రెండు వందల ఎనభై కోట్లు ఇచ్చాం పీఆర్సీ కూడా రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ ఉంటే ఇరవై ఒక్క శాతం పెండింగ్ ఇచ్చినాం ఉద్యోగ నియామకాలు చేపడుతూ ఉన్నాం కారుణ్య నియామకాలు ఇచ్చినాం కొత్త బస్సులు కొంటా ఉన్నాం ఇంకా పాత ఇంకేదన్నా ఆర్టీసీ పరంగా రూట్ల అంశం ఉంటే నేను దయచేసి గౌరవ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా కొత్త బస్సులు రాబోతూ ఉన్నాయి ప్రజలు మహిళలకు సంబంధించిన ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఎక్కువ ఆర్టీసీ మీద ఉపయోగించుకుంటారు గతంలో నలభై యాభై అరవై శాతం ఉన్న ఆక్యుపెన్సీ వంద శాతం దాటిపోతున్నటువంటి సందర్భం లోపల నేను గౌరవ సభలో ఉన్న సభ్యులందరి సహకారాన్ని మీ ద్వారా ఆర్టీసీ ప్రగతికి ప్రజల యొక్క పేద ప్రజలకు సంబంధించినటువంటి ఒక లైఫ్ లైన్ అయినటువంటి ఆర్టీసీకి అన్ని రకాల సహకారం ఉండాలని మీ ద్వారా కోరుతా